హాయ్ హలో ఫ్రెండ్స్, ఎంతో సాఫ్ట్గా క్రిస్పీగా మనం తయారు చేసుకునే కచోరీ ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుకైతే బౌల్ తీసుకొని దాంట్లోకి 1 కప్ గోధుమ పిండి, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ వేస్తూ మనము చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఆయిల్ తడుపుకొని ఇంకైతే మనం బాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఒక 15 నిమిషాల రెస్ట్ ఇచ్చేయాలన్నమాట. తర్వాత దీంట్లోకి స్టఫింగ్ కోసం అయితే చూడండి బాండ్లు పెట్టేసి 1 స్పూన్ వచ్చి ఆయిల్ వేసేసి దాంట్లోకి జీలకర్ర వేసేసానండి. తర్వాత అయితే ఎర్రగడ్డ ముక్కలను వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. బాగా వేయించేసుకున్న తర్వాత అయితే దీంట్లోకి అయితే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా. ఇంకైతే నానబెట్టిన పెసరపప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదైతే నేను పెసరపప్పుతో చేస్తున్నాను. ఎలా కచోరీలు ఎలా అయినా చేస్తారండి, నేనైతే పెసరపప్పు కచోరీ చేస్తున్నాను అనమాట, మూంగ్ దాల్ కచోరీ. దీంట్లోకి క్యారెట్ తురిమి వేసేసుకున్నాను, బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. కొద్దిగా కారము, అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది లోపల స్టఫింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇది బాగా కొద్దిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడైతే మన లోపల ఉన్న స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిన తర్వాత అయితే పక్కకు తీసి పెట్టేసుకొని బాగా పూర్తిగా చల్లారనిచ్చుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ కాలుతూ ఉంటుంది కదా. బాగా చల్లారిన తర్వాత అయితే మనం గోధుమ పిండి చూడండి ఎలా అయితే చేసి చూపిస్తున్నానో వీడియోలో చూపించే విధంగా మనం దీని లోపల స్టఫ్ చేసుకోవాలన్నమాట. కచోరీలు ఇలా చేసుకొని దాని లోపల మనమైతే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్ అయితే, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా ఇష్టం ఉంటుంది. ఎంతమందికి ఇలా కచోరీస్ అంటే ఇష్టమో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను కూడా ట్రై చేశానండి, నాకు కూడా రాదు, యూట్యూబ్లో చూశాను, అలా వీడియోస్ చూసి ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. నేను ఎప్పుడు కూడా గోధుమ పిండితోనే చేస్తూ ఉంటాను కదా, మైదా పిండితో చేయాలంట, గోధుమ పిండితో చేశాను, బాగానే ఉంది, హెల్దీ కదా, అందుకని నేను గోధుమ పిండితోనే చేస్తూ ఉంటానండి. మైదా పిండితో కూడా చేస్తే ఇంకా బాగుంటాయంట. ట్రై చేయండి మీరు కూడా మైదా పిండితో. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాగా ఆయిల్లో హీట్ అయిన తర్వాత వేసేసుకున్న తర్వాత కొద్దిగా పొంగుతూ ఉంటాయండి. చూడండి ఆయిల్ నుంచి తీసేస్తున్నాను, టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. అయితే పక్కకు తీసేసుకొని వన్ బై వన్ పక్కకు తీసేసుకొని చూడండి, నాకైతే ఆట ఆడిపిస్తున్నాయి ఆయిల్లో మునిగి. ఇంకైతే బాగా రెడీ అయిపోయినాయి మన కచోరీలు అయితే. వేడి వేడిగా ఉన్నాయి కదా, పట్టుకోవడానికే కాలిపోతున్నాయి నా చెయ్యి అయితే. చూపిస్తున్నాను చూడండి తుంచి లోపలైతే చాలా బాగుంది. మీకు నచ్చితే like and subscribe. Okay, bye bye.